మేలుకో మేలుకొనరా జీవుడా. వెతికితే దొరకదు వీరా బ్రహ్మము, ఉపాయమెతుకరవో జీవా, ఉపాయమెతుకరవో జీవా. వెతికితే దొరకదు వీరా బ్రహ్మము, ఉపాయమెతుకరవో జీవా, ఉపాయమెతుకరవో జీవా. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మము బాగలేదురా. కారణ గురువుల కరుణ కలిగితే మళ్ళీ జన్మము బాగలేదురా. భవబంధములు తొలగిపోవును, భవబంధములు తొలగిపోవును, సద్గురు చేరవే జీవుడా, సద్గురు చేరవే జీవుడా. వెతికితే దొరకదు వీరా బ్రహ్మము, ఉపాయమెతుకరవో జీవా, ఉపాయమెతుకరవో జీవా. తెరపై ఆడే తోలు బొమ్మను నమ్మబోకుమా ఓ జీవా. తెరపై ఆడే తోలు బొమ్మను నమ్మబోకుమా ఓ జీవా. నీటి పైనదే బుగ్గ వంటిది, నీటి పైనదే బుగ్గ వంటిది, జనములోని అది పగలిపోవును, జనములోని అది పగలిపోవును. వెతికితే దొరకదు వీరా బ్రహ్మము, ఉపాయమెతుకరవో జీవా, ఉపాయమెతుకరవో జీవా. మహిలో నందురు మహిగుమునేలిన కంది మలయ్యా కారణమైన. మహిలో నందురు మహిగుమునేలిన కంది మలయ్యా కారణమైన వీరా బ్రహ్మం పదములు రాలి, వీరా బ్రహ్మం పదములు రాలి, శరణను వేడుము మాయా జీవ, శరణను వేడుము మాయా జీవ. వెతికితే దొరకదు వీరా బ్రహ్మము, ఉపాయమెతుకరవో జీవా, ఉపాయమెతుకరవో జీవా. మేలుకో మేలుకో మేలు కొనరా జీవుడ. భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి.
తాతా భిక్షం కైకొనుడి. తాతా మీదే ఊరు?
దీర్ఘారస్తునైనా నీకు స్వంభవుగాక.
తాతా మీదే ఊరు?
బాలక, జేతి చెంచారణమైన మా బోటి చదువులకు ఒక్క ఊరని ఉంటుందానైనా? ఎక్కడుంటే అదే మా ఊరు.
అయితే తాతయ్య మీరు ఏ ఊరుండి వస్తున్నారు?
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరంలో ఉన్నదిలేనాయనా. అయినా నువ్వు పసిబిడ్డవు, నీకెందుకు ఆ ఊరు పేరు?
పోని ఈ చోటు నుండి మీ చోటుకు వెళుతున్నారు, అదైనా చెప్పండి తాతయ్య గారు.
పిట్ట కొంచెమైనా కోత ఘనములాగున్నదే. సరే చెప్పిదము ఇనువు నాయన. ఇచ్చటి కనిత దూరములో కందిమలయపల్లిలో దైవాన సంభూతులైన శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నారని వారిని దర్శించుటకే వెళుతున్నాను నాయన.
అయితే తాతయ్య మీరు వచ్చి ఆ మహత్తు మహాత్ముని వార్తలు వినిపించి నా జన్మ తరింప చేసుకున్నట్టుగా మీరు మార్గదర్శకులైతే మీ మేలు ఎన్నటికీ మరవచాను. నేను కూడా మీ వెంట వస్తాను తాతయ్య గారు.
ఈ బాలుడు పట్టు వదలకున్నాడు, తప్పించుకొని పోవట ఏదైనా బొంకక తప్పదు. బాలక,
తాత
యోగులందున ఏమన్నా యోగివోలే, యోగులందున ఏమన్నా యోగివోలే, గురువులందున వీర బ్రహ్మ గురువులు పలుకు పెద్దల వాకులు బ్రహ్మవా కులవుట, పలుకు పెద్దల వాకులు బ్రహ్మవా కులవుట, సిద్ధ సిద్ధడవేమి బాలక, సిద్ధ సిద్ధడవేమి ప్రసిద్ధి గనుమా.
స్వామి,
బాలక, ఆ కనిపించే దేవాలను నిద్రించి తెల్లవారగానే లేచి వెళ్ళిపోయేదను.
స్వామి,
వస్తాను నాయన. ఎన్నాళ్ళు బ్రతికిన ఏమి సార్థక మంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. ఎన్నాళ్ళు బ్రతికిన ఏమి సార్థక మంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. మూనాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. మూనాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. ఆలు బిడ్డలనుచు అన్న తమ్ములనుచు ఆరాట పడతావే చిలుక. ఆలు బిడ్డలనుచు అన్న తమ్ములనుచు ఆరాట పడతావే చిలుక. నీకు నీవే గాని నీకెవ్వరూ లేరు నా మాట నమ్మవే చిలుక. నీకు నీవే గాని నీకెవ్వరూ లేరు నా మాట నమ్మవే చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సార్థక మంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. మూన్నాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. మూన్నాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. ఇల్లు ఇల్లని ఏవు ఇల్లు నాదని ఏవు నీ ఇల్లు ఎక్కడే చిలుక.
ఇల్లు ఇల్లని ఏవు ఇల్లు నాదని ఏవు నీ ఇల్లు ఎక్కడే చిలుక. ఊరికి ఉత్తరాన సామాతిపురమును నీ ఇల్లు అక్కడే చిలుక. ఊరికి ఉత్తరాన సామాతిపురమును నీ ఇల్లు అక్కడే చిలుక. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సార్థక ముంది కొన్నాళ్ళు కదా రామ చిలుక. మూన్నాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. మూన్నాళ్ళు ముచ్చటలు మురిచేవు తడిచేవు ముందు గతి కానవే చిలుక. బాలక,
స్వామి,
ఆ కనిపించే దేవాలను నిద్రించి తెల్లవారగానే లేచి వెళ్ళిపోయేదను. వస్తాను నాయన.
మహాప్రసాదం తాతయ్య గారు. స్వాముల వారు తెలిపిన విషయం నిజమేనా? నిజమే ఉండవచ్చును. నేను కూడా వెళ్ళి నా జన్మ ధరింప చేసుకునేదను. నా తల్లిదండ్రులు నాకు వివాహం చేసి సంసారమైన నరకు కూపంలో ముంచ ప్రయత్నంబు చేయుచున్నారే.
అర్రర్రర్రర్ర కొడుక, ఆ ముసలి మీద మాట్లాడుకుంటా ఉంటే కొడుక. అగ్యా దాంబి గే అదాంబి ఇక్కడ కేచలు కేచలు లేకపోతే జర అగ్గి ఆన కొడుక కూడా బాగా देखो.
क्या जी हमारा बेटा हमारा सिद्धू जी।
हाँ మంది కొడుకు మంది బేట మంది కొడుకు కాదగ్గా గుంపులో కూర్చొని కంపెనీ కప్పుకున్నాను చూడికే మంది కొడుకు.
మంది కొడుకు మంది బేటా జీ.
అరే కొడుక, ఆ మగం నిండా బూడిద, ఆ మెడ నిండా పూసలు, అచ్చం తెలుగులో మాత్రం మారిపోయినావు కదరా కొడుక. అరే బిడ్డ మనకవన్నీ పట్టే రబ్బర్ కొడుక, జరిగే తప్ప అల్లా బోలో బిడ్డ.
అలాగనే తండ్రి,
అయ్యకినే తండ్రి నా కొడుక ఏం పుట్టా పుట్టు నా కొడుక పుట్ట పుట్ట పుడితే కదా నా కొడుక, మేము నాకేడి పీకేస్తాడు కదా నా కొడుక. అరే బిడ్డ ఇక్కడ ఏముందని వచ్చినావురా బిడ్డ. అరే కొడుక జర ఏక్ దప్ప అల్లా బోలో బిడ్డ.
అలాగనే తండ్రి,
నేను ఎట్లా చెప్తే అట్లా చెప్పరా కొడుక.
అలాగనే తండ్రి.
అచ్చా జర సీతా బోలో బిడ్డ, హల్కా సీతా బోలో. హలో अच्छा हल्का सीधा बोले बेटा, చిన్న చెప్పరా కొడుక.
ఓ
అచ్చా हल्का एक दफा अल्लाह बोलो.
నమో నమ శివాయ.
నమస్తే భాయ్, कौन है? నమస్తే భయ్యా, నమస్తే భయ్యా, కైకి నమస్తే భయ్యా. అంత ఇన్న కొడుకు పెద్ద మన కొడుకుని చర్చ సాంబ్రాజ్య.
వాంచుకోపరు పొయ్యా పెద్దమ్మ, నువ్వన్నట్లు లేసిరా పెద్దమ్మ, అట్లా కొంచెం పాంచిరా పెద్దమ్మ అట్లా. అవునా పెద్దప్ప, నువ్వన్నట్లు లేసిరా సమ్మ అట్లా కొంచెం కుమ్మినన్ను కుమ్మిద్రా సమ్మ అట్లా. అవునా, అందుకే కమ్మడి కూడా కప్పుకున్నాడు పాపమా. అబ్బా ఎంత బాగుంటారు, గుట్లు కోపున్నట్లుండవు పాపమా. అది కాదమ్మి, వాడికి చిన్నగా చెప్తుంటే వాడికి ఏమైనా బుద్ధి వస్తుంది మీకు?
ఖేజీ గుసా కన్నొక్కుజీ గుసా.
నా పెళ్ళమో బెల్లం గుడ్డు రావినట్టు చక్కగా ఉంటుంది స్వామి. యానట్లా కదిలించినామనుకో అట్లా రేటుగా కరుచుకున్నట్లే, మళ్ళా మళ్ళీ ఇడిపించుకుని దానికి అయ్యేదిలే.
ఖేజీ గుసా కన్నొక్కుజీ గుసా కన్నొక్కుజీ.
గుస్సాగా కొజ్జి గుస్సాగా కొజ్జి గుస్సాగా కొజ్జి అంటే నా కొడుకు ఏమన్నా మాట వింటున్నాడే మీకు అదంబి?
మంది బిడ్డ చిన్న పిల్లవాడు కదా జీ, నిదానంగా నిబ్బరంగా చెప్పండి జీ.
ఓ చిన్నగా చెప్పమంటున్నా వానికి, చిన్నగా చెప్తుంటే వానికి ఏమైనా బుద్ధి వస్తుందా మీకు అదంబి?
అవును జీ.
అరే బిడ్డ, అరే సిద్ధు ఇది రావురా బేటా.
ఎందులకు తండ్రి?
ఎందులకు తండ్రి నా కొడుక. అరే బేటా జర ఏక్ దప్ప అల్లా బోలా బేటా.
అలాగునే తండ్రి,
అరే కొడుక నీకేమి తక్కువ చేసిరా కొడుక, నీకేమి తక్కువ చేసిరా కొడుక. నిజంగా పెద్దమ్మ ఎన్న కొడుకు మా ముస్లిం మతంలో బాగా దర్జాగా బతకల్లా, బాగా తినే బాగా పైకి రావాలా, మా ముస్లిం మతంలో లేక లేక కలిగిన దొంగగా కొడుకు అని చెప్పేసి నా కొడుకు కోసము మా ముస్లిం మతంలో పది మందిలో బాగా తెల్ల తిరగాలని చెప్పేసి నా కొడుకు కోసం పదేళ్ళకో చేత బట్టలు కుట్టిస్తాను పెద్దప్ప. నిజంగా పదేళ్ళకో చేత బట్టలు కుట్టిస్తాను, అదైనా నేను తెలియదు నా కొడుకు అని. జర ఏక్ దప్ప అల్లా బోలా.
అలాగునే తండ్రి, అలాగునే తండ్రి.
నేను ఎట్లా చెప్తా అట్లా చెప్పరా కొడుక. అచ్చా అదిగో సిద్ధ బోలే బేటా, చిన్నగా చెప్పరా కొడుక. అచ్చా జర బోలా బేటా. హలో అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అక్బర్. అచ్చా చిన్నగా చెప్పరా కొడుక.
ఓ నమో నారాయణాయ నమః.
గుసా కన్నొక్కుజీ గుసా కన్నొజీ. కొంచెం శాంతం పెట్టుకోండి జీ, కొంచెం శాంతం పెట్టుకోండి జీ మీరు.
అబ్బా నేను శాంతమున పెట్టుకోవాలా?
అవును జీ.
నేను శాంతమున పెట్టుకుంటా, నువ్వు శాంతమున పెట్టు, శాంతం మొగనే పెట్టుకుందాం అనుకుంటున్నావేమో కదా అమ్మే.
అలా కాదు జీ, మంది బేట చిన్న పిల్లవాడు కదా జీ, నిదానంగా నిబ్బరంగా చెప్పండి జీ.
క్యా గదంబి, నేను ఒకవేళ శాంతమ్మని పెట్టుకుంటే నువ్వేమన్నా ఉత్తప్పన్న ఏమన్నా పెట్టుకుందాం అనుకుంటాను ఏమి గదంబి?
అరే అలా కాదు జీ, మంది బేట చోట బేట కదా జీ, నిదానంగా నిబ్బరంగా చెప్తే మాట వింటాడు జీ మంది బేట.
ఇంకెట్లా? ఓహో అట్లొద్దులే గదంబి, ఇద్దరు నీ సామాన్ ఇట్లా పట్టుకో చెప్తా.
యో, నువ్వు శాంతమ్మని పెట్టుకో, ఆమె మొగుడు వచ్చి నిన్ను మెడుతూనే కొడతాడు.
ఎవరిని పాసన అంత పని అయిపోతుందా? అట్లయితే క్యాన్సిల్ చేసుకుంటాం లేరా స్వామి, అట్లొద్దులే కదంబి. ఒకవేళ నేను శాంతమ్మని పెట్టుకుంటాను అనుకో, నువ్వు రామకృష్ణ నన్ను పెట్టుకోక సరిపోతుందా? అంతే ఆ గదంబి.
జీ.
మంది కొడుకు మనకి చిన్నగా చెప్తాంటే మనకి ఏమైనా బుద్ధి వస్తుంది మీ గదంబి? గదంబి నాకు గుస్స వచ్చిందంటే, నాకు కోపం వచ్చిందంటే నీకు అవదానికే బాగా తెలుసు కదా, నాకు ఎంత వచ్చేది.
అవును జీ.
అందరు బలో.
రరా బేట రరా సిద్ధు, మీది నాన్న నిన్ను కొట్టలేక నన్ను కొడుతున్నారు. జరల్లా బోల్రా బేట.
అవును కొడుక, మేము కొన్ని చట్ట కొడుతున్నా కొన్ని చట్ట కొడుతున్నా కొన్ని చట్ట కొడుతున్నా కొన్ని చట్ట కొడుతున్నా నా బేట. నిజంగా పని నేనే పెళ్లి చేసుకునేటప్పుడు నాది పెళ్ళాము ఏది లాగుండా ఈ నా కొడుకు కోసం కొట్టి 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 గర్షం లాగైపోయినది పెద్ద నాది పెళ్ళాము.
ఆగడ ముందర స్వామి.
बेटा जरा एक दफा हल्ला बोलो रे, మూడముచ్చంగా एक दफा हल्ला.
అలాగునే తండ్రి, అలాగునే తండ్రి,
अच्छा हल्का सीधा बोलो बेटा, अच्छा जरा हल्का सीधा बोलो बेटा.
అలాగునే తండ్రి.
अरे కొడుక जरा बोलो. హలో.
ఓ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, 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 నమః శివాయ.
క్యా జీ?
పోయినాడు లేపో.
క్యా జీ?
అయ్యా, ఓ అదబ్బే, నీ మౌని కాలు అట్లా నిలకపోయిండేది.
ఏంటండి? ఏమోనండి, మాకు తెలియదండి.
అయ్యా
క్యా జీ?
మా ఎప్పకేమో పీసులు మిగిలిపోయినా ముందర పక్కన మూడు పీసులు పెరిగా.
ఏంటండి? అవి ఎక్కడుంటాయో మాకు తెలియదండి.
ఇప్పుడు పోయిండే పన్నెండు గంటలకు దాకా.
క్యా జీ?
అయ్యయ్యో,
మాది సాహెబు చక్కగా ఇక్కడ పోయాడే.
ఇంకాడున్నాడు ఇప్పుడు నల్లమల్ల గాంధీ తాత అయిపోయినాడే. అయ్యయ్యో, ఇంకాడున్నాడు పోమ్మో ఇంకా.
క్యా జీ? క్యా జీ? క్యా జీ? మీరు చచ్చిపోయారని అనుకున్నాను కదా జీ మీకు.
నీకు చచ్చి
మాకు చచ్చిపోయింది అనుకుంటా.
నీకు చచ్చిపోయిందాం అనుకో,
అలా కాదు జీ, మీరు చక్కగా నిద్రపోయారు జీ మీరు.
మళ్ళా బతికింది అది.
ఏంది బతికిందిరా?
అదే
క్యా గదంబి, నువ్వు ఎంత గట్టిగా కెళ్ళక పారేస్తా అంటే.
క్యా జీ? క్యా జీ? మీరు చక్కగా నిద్రపోయారు జీ మీరు.
ఓ
నీకంతా నీలకపోయింది ఇప్పుడు, మొత్తం అంతా నీలకపోయింది.
నాకంటే నిలకపోయిందా? ఏందియా
చెయ్యి కాళ్ళు మెడకాయ ఉలవకాయ అంతా నీలకపోయింది.
అంత నిలకపోయిందా? అందుకనే గట్టిగా కేరళకు పారేస్తానిందా?
అవును జీ.
క్యా గదంబి, నేను చచ్చిపోతే ఏమికే మంది కులంలో ఆరు నిఖాలు ఉన్నాయి, ఆరు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
క్యా జీ?
నువ్వు విన్నాను. ఒకరు పెద్ద ఒకరు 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 ఒకరు పెద్ద ఒకరిని కట్టుకోవచ్చు నువ్వు విన్నాను.
నేను ఎలాంటి దాన్నా జీ?
బా, నువ్వు ఎలా అంటాను కూడా మన ఉత్తప్పనకు బాగా తెలుసు గదంబి. గదంబి, మంది కొడుకు మంది బిడ్డ మంది సిద్ధకు వానికి ఎట్టని కానీ తెల్లబడదాం, ఇంకా చేసేద్దాం, ఇంకా పెళ్లి చేసేద్దాం గదంబి.
క్యా జీ? అలాగే జీ.
బాగా నిద్ర మేల్కోవాలంటే ఏమి చేద్దాం జరపలో?
క్యా జీ? నేను నా కొడుకు చాప పరుచుకొని చాప మీద పడుకుంటాం, మీరు మాత్రం సోఫాలో పడుకోండి జీ.
బాట్లద్దులే గదంబి, నువ్వు కింద పనుకో, నేను మీద పనుకుంటా గదంబి.
అలా కాదు జీ, మేము సోఫా మీద పడుకుంటాం, మీరు మాత్రం సోఫాలోనే పడుకోండి జీ.
అట్లొద్దులే గదంబి, నేను కింద పనుకుంటే నా మీద పనుకోకే సరిపోతుంది.
అట్లా పండుకోండి, ఆడవాళ్ళు నన్ను నిద్రపోతారు అంతే. మీరిద్దరు పండుకోండి, మధ్యలో నిన్ను వచ్చి పడుకుంటా.
అవునా? నీ తోడికి ఆ పెద్ద ఆపిని కూడా పిలుచుకొచ్చుకోరప్ప. ఆ నిద్ర లేపుతూనే ఉంటాడు, లేపుతూనే ఉంటాడు అట్లన్నా.
ఆయప్ప ఆయప్ప కానీ చలిగానే.
అవునా? ఓ గంగనన్నా, సరే లేప, ఆయపని కూడా పట్టుకొచ్చుకుంటా అయితే. ఆ గదంబి, అట్లా అయ్యేది లేదు గదంబి.
క్యా జీ?
బాగా నిద్ర మెలుకోవాలంటే నువ్వు ఒక అర్ధ గంట, నేను ముక్కాలు గంట, వాడో కాలు గంట బాగా నిద్ర మెల్కొని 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 బెట్టను బాగా కాపాడుకుందాం గదంబి.
అలాగే అవో జీ, అవో జీ.
ఓ చలిగా, ఓ చలిగా, ఓ చలి.
परदेसी परदेसी जाना नहीं, जाना नहीं मुझे छोड़ के मको मार के। परदेसी परदेसी जाना नहीं, जाना नहीं मुझे छोड़ के मको मार के। परदेसी मेरे यारा कहाँ जाना पराना, मुझे याद रखना कहीं भूल ना जाना। परदेसी परदेसी जाना नहीं, जाना नहीं मुझे छोड़ के मको मार के। तुमके मेरे गाना ना बैठ गया, बैठ गया, तुम तुम मेरे गाना बैठ गया, तुमके मेरे।